Hi all, welcome back to my channel. This is Bhavani. ఈరోజు మనము జీలకర్ర అన్నం ఎలా చేసుకోవాలో నేను మీకు చెప్తాను. ఈ జీలకర్ర రైస్ మనము కడుపులో అజీర్తిగా ఉండేటప్పుడు త్వరగా అయిపోవాలి అని బ్యాచిలర్స్, వర్కింగ్ ఉమెన్స్ అనుకున్నప్పుడు కూడా చేసుకోవచ్చండి. ఒక పెద్ద ఆనియన్స్ తీసు తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. ఇంకా వేరుశనగ, జీడిపప్పు, కరివేపాకు కూడా తీసుకున్నా. తీసుకున్నాక స్టవ్ మీద ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడయ్యాక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నా. వేసుకున్నాక మనకి ముందుగా వేరుశనగలు, జీడిపప్పు అనేది బాగా ఫ్రై చేసుకున్నా. ఈ దీన్ని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, లేదంటే మాడిపోతుంది. అవి ఫ్రై అయినాక మనము ఆవాలు, ఇంకా వే తాలింపు శనగపప్పు, ఇంకా పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు ఇవన్నీ వేసుకోండి. వేసుకొని వీటిని బాగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోండి. ఫ్రై అయినాక మనము దీనిలోనికే ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేయండి. దీనిలోకి జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. జీలకర్ర అనేది ఆ ఆయిల్లోని బాగా ఫ్రై అయ్యి ఫ్లేవర్ వచ్చేటట్టు చూసుకోండి. ఫ్లేవర్ వచ్చే అది అలా అయిపోయినాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోండి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అవసరం లేదండి, కొద్దిగా కచ్చపచ్చగా ఉంటే సరిపోతుంది. ఆనియన్స్ ఇలా ఫ్రై ఇలా ఫ్రై అయినాక మనం ముందుగా కుక్ చేసి పెట్ దానిలోనికి సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ని దానిలోకి యాడ్ చేస్తాను. మీ దగ్గర ఆఫ్టర్నూన్ మిగిలిపోయిన రైస్ ఉంటే దాంతో చేసుకోవచ్చు, నైట్ మిగిలిన రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయినాక దానిలోనికి మనము రైస్ యాడ్ చేసుకుంటాము. రైస్ అనేది ఈ మొత్తం ఇంగ్రీడియంట్స్లో బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి, ఎందుకంటే ఆ జీలకర్ర ఫ్లేవర్ అనేది రైస్కి బాగా పట్టాలి. ఆ తర్వాత లిడ్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అనమాట మగ్గించుకోండి. మగ్గించుకున్నాక ఆ జీలకర్ర ఫ్లేవర్ బాగా రైస్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. లిడ్ తీసుకొని ఇంకోసారి కలుపుకోండి. కలుపుకున్నాక మనము ఇది మనకి రైస్ అనేది రెడీ అయిపోతుందండి. ఈ జీరా రైస్ని మనము నాన్ వెజ్ కర్రీస్తో కానీ వెజ్ కర్రీస్తో, ఏ గ్రేవీ కర్రీతో తీసుకున్నా చాలా బాగుంటుందండి. హెల్దీ అండ్ హెవీగా కూడా ఏమీ ఉండదు. వర్కింగ్ ఉమెన్స్, బ్యాచిలర్స్ కూడా టెన్ మినిట్స్ చేసుకోవాలన్నా ఇది టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. అంతే అండి. If you like my video, please like, share, subscribe to my channel. Thank you.